భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం యచూరి గారు చనిపోవడం జరిగింది ఆయన సంస్మత సభ కడప జిల్లా ప్రెస్ క్లబ్లో ఈ నెల ఇరవై తేదీ శుక్రవారం ఉదయం పది గంటలకు కడప జిల్లా సిపిఎం కమిటీ నిర్వహిస్తూ ఉంది ఈ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి సిపిఎం పార్టీ ముఖ్య నాయకత్వము కార్యకర్తలు అలాగే సీతారాం యెచ్చూరితో అనుబంధం ఉన్నటువంటి కడప జిల్లాలోని ప్రముఖులు వివిధ పార్టీల నాయకులు అలాగే వామపక్షాల పార్టీల నాయకులతో కమ్యూనిస్టుల అభిమానులతో సీతారాం యెచ్చూరిని అభిమానించే వాళ్ళతో ఈ యొక్క సంస్మరణ జరగబోతూ ఉంది కాబట్టి అందరూ కూడా హాజరై ఈ సంస్మరణ సభను చేయాలని సిపిఎం పార్టీ కడప జిల్లా కమిటీ ఆహ్వానిస్తూ ఉంది ఈరోజు ఏచూరి గారు పార్లమెంటులో చేసిన ప్రసంగాలు దేశ భవిష్యత్తుకు దేశ ప్రజల యొక్క సమస్యలను వ్యక్తీకరణకు చాలా శ్రద్ధతో దేశభక్తితో ప్రజానుకూలంగా చేశారనేటువంటిది ఈరోజు అన్ని పార్టీల యొక్క పార్లమెంటరీ పక్ష నాయకులందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు అట్లాగే ఏచూరి జీవితకాలం ప్రత్యర్థైనటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి సైతం ఈరోజు పార్లమెంటులో దారిదీపం లాంటి సీతారాం ఏచూరి మన మధ్య లేకపోవడం అనేది బాధాకరం అని చెప్పి ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు అలాగే ఏచూరి గారు మిరిటరీ ఫ్రంట్ ప్రభుత్వంలో కానీ ఆ తర్వాత యూపీఏ ప్రభుత్వంలో కానీ ఆ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ఇండియన్ ఇండియా కూటమిలో కానీ కీలక పాత్ర వహించి బీజేపీ ఎన్డీఏ ఇతర పక్షాలందరినీ ఐక్యం చేసి ప్రజాస్వామ్య లౌకిక సామ్యవాద ఫెడరల్ వ్యవస్థను కాపాడానికి కృషి చేశారు కాబట్టి సీతారామయూరి యొక్క కడప జిల్లా నిలబడేటువంటి శుక్రవారం ఇరవై ఏడవ తేదీ సంవత్సరం సభకు జిల్లాలోని ప్రముఖులందరూ కూడా వచ్చి చేయాలని సిపిఎం జిల్లా కమిటీ ఆహ్వానిస్తూ ఉంది జి చంద్రశేఖర్ సిపిఎం జిల్లా కార్యదర్శి కడప